గిరిజన సంస్కృతి సంప్రదాయానికి ఓ ప్రత్యేకత ఉంది. వారి ఆచార వ్యవహారాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చెట్టు, పుట్ట, చేను అనే సంస్కృతే వారి జీవన విధానం. ఆదివాసీల బతుకు ఆధునికులకు ఆటవికం అనిపించవచ్చు, కానీ అందులో ఆదర్శం, పరోపకారమనే హితము దాగి ఉంది. ప్రతి ఏటా పుష్యమి అమావాస్య అర్ధరాత్రి నుంచి ప్రారంభం కానున్న ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ నాగోబా జాతర ద్వారా ఇదే వెల్లడవుతోంది. జాతర ప్రాశస్త్యం, మెస్రం వంశీయుల అనుబంధంపై ETV ప్రత్యేక కథనం.
విశ్వం ఎంతో విశాలమైనది. అందులో ఎన్నో సంస్కృతులు, ఎన్నో సంప్రదాయాలు, దేనికి అదే ప్రత్యేకత. దాంట్లో మెస్రం వంశస్థులది విడదీయరాని అనుబంధం. ఆధునికత శరవేగంతో దూసుకువెళ్తున్న సంస్కృతి సంప్రదాయాలకు చెక్కు చెదరని వ్యవహారం ఇది. అడవే ఆధారంగా బతుకు వెల్లదీస్తున్న గిరిజనుడి బతుకు చిత్రం ఇది.
నాగోబా జాతర అనుబంధాలకు పెట్టింది పేరు. ఈ జాతరతోనే ఏడాది పాటు మెస్రం వంశస్థుల జీవనశైలి కొనసాగుతోంది. అదే వారికి ప్రామాణికం. ఆధునిక వ్యవస్థలో ఎవరికి వారు బతకాలనే సహజమైన కోరికలేవి వారికి ఉండవు. తాము నివసించే సమాజం, ఆ సమాజానికి ఆయువుపట్టైన అడవి, చెట్టు, పుట్ట, చేను పశుసంపదతో సుభిక్షంగా ఉండాలని వారు అభిలషిస్తారు. ఆధునికులు ఆటవికం అనుకునే మెస్రం వంశీయుల దైనందిన జీవితంలో నాగోబా దేవుడిది చెదరని ముద్ర. మెస్రం వంశీయుల చావు పుట్టుకలతో పాటు పెళ్లి పేరంటాలకు అదే వేదిక. ప్రతి ఏటా పుష్యమి అమావాస్య కంటే నెల రోజుల ముందు నుంచే మెస్రం వంశీయుల నియమనిష్టల ప్రస్థానం ప్రారంభమవుతుంది. దేశవ్యాప్తంగా వంశీయులు ఎక్కడ ఉన్నా ఈ జాతర సందర్భంగా నాగోబా సన్నిధానంలోని మర్రి చెట్ల కింద 7 రోజుల పాటు నిదుర చెయ్యాలనేది వారి ఆచారం. ఇలా చేయడం ద్వారా పరస్పరం ఆత్మీయానుబంధాలు బలపడుతాయనేది వారి విశ్వాసం. ఒక్క మాటలో చెప్పాలంటే నాగోబా జాతర మెస్రం వంశీయులకు కొత్త శోభను తెచ్చే ఉగాది లాంటి పర్వదినం. పుష్యమి నెల ఆగమనంతో ప్రారంభమయ్యే ఈ వేడుకల ప్రధాన ఘట్టం మహాపూజ క్రతువుకు మరింత ప్రత్యేకత ఉంది. మెస్రం గోడం ఆడపడుచులు కొత్త కుండల్లో తెచ్చే పవిత్ర గంగా జలాన్ని తుడుమ్మోతలు, సన్నాయి స్వరాల మధ్య అందరిపై చల్లడం ప్రధాన ఘట్టం. మర్రి చెట్టు నీడన నియమనిష్టలతో సమిష్టిగా తయారు చేసి నాగోబాకు చేసే నైవేద్యం కూడా గట్కా సాంబారే. ఎవరికి ఎవరు బరువు కాకూడదనేదే అందులోని అంతరంగం. నాగోబా దేవతకు వచ్చే మెస్రం వంశీయులు ఎడ్లబళ్లపైనే రావాలనేది ప్రధాన నియమం. దైవ సన్నిధిలో ఎంత నిష్కల్మషంగా ఉంటే అంతగా దేవుడు కాపాడుతారనేది వారి అచంచల విశ్వాసం.
మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఒరిస్సా కానీ, మధ్యప్రదేశ్ కానీ, ఎక్కడి నుంచి మెస్రం వంశం భూగోటేకారు ఎక్కడ ఉన్నా ఈ కెస్లాపూర్ గ్రామంకు వచ్చి ఈ నాగోబా దేవస్థానం ముంగట మేము మర్రి చెట్టు కాడ ప్రతిరోజు కచోరీ అంటాం. కచోరీ అక్కడ జమ అయ్యి అందరూ అందరికీ మొక్కుతామన్నట్టు.
గోదావరి నుంచి తెచ్చిన పవిత్ర జలము అక్కడ నాగోబా దేవతకు అభిషేకం చేసి పూజ చేస్తున్నాం.
పెళ్లి, పేరంటం, మంచి చెడులు, చనిపోయిన వారికి కర్మకాండలు చేయడం వంటి జీవన ప్రస్థాన క్రమం కూడా నాగోబా జాతరతోనే ముడిపడి ఉంది. పెళ్లైన ఆడపిల్లలకు ఇక్కడే వంటపాత్రలు కొనివ్వాలి. వ్యవసాయంలో సంవత్సరానికి అవసరమయ్యే పరికరాలు, ఇంటికి అవసరమైన సామాగ్రిని సైతం ఇక్కడ కొనుగోలు చేయాలనేది అనాదిగా వస్తున్న మిశ్రం వంశీయుల ఆచారం. పెళ్లి చేసుకున్న దంపతులు తెల్లబట్టలు వేసుకుని నాగోబాను దర్శించుకోనంతకాలం అధికారముద్ర పడదు. చనిపోయిన వాళ్లకు నాగోబా సన్నిధానంలో కర్మకాండలు చేయనంత వరకు ఆత్మశాంతి చేకూరదనేది ఈ వంశీయుల ఆచారం. చదువుకున్న వాళ్లైనా, నిరక్షరాస్యులైనా, చిన్నపిల్లలైనా, చివరికి జీవిత చరమాంకంలోకి చేరుకున్న వృద్ధులైనా ఇక్కడ అంతా సమానులే.
మాకు అడవే దేవుడు అన్నట్టు. అయితే అడవిలో ఉండి మాకు అడవే దియ దేవుడు నాకు అని ఇప్పుడు నెమలికి ఎవరన్నా ఆట నేర్పిస్తారా? ఎవరు నేర్పియ్యరు. అదే దానికి అదే నేర్చుకుంటది. చేప కూడా ఎవరన్నా ఈత నేర్పిస్తారా? ఎవరు నేర్పియ్యరు. అది ఎందుకంటే అట్లనే మేము మెసరం వాళ్ళు మేము అట్లనే నేర్చుకుంటాం అన్నట్టు అడవి నుంచి. కానీ నేర్పించేటోళ్ళంటే అట్లా ఎవరు నేర్పియ్యరు. దేవుందే అంత మహిమ అన్నట్టు దేవుందే ఉంటది.
ఇది గిరిజనులకే కాదు, అందరి కులాలకు అందరికీ నచ్చిన స్థలం ఉన్నది. ఇది అడవిలో ఉన్నది అన్నట్టు అని కాదు, కపటం లేని జాగానే అనుకుంటున్నాం. మన కల్మషము ఏమి లేని దేవుడు. ఎవరన్నా కానీ ఏమనుకుంటే అది ఇక్కడ ఏమి కోరుకుంటే అది జరుగుతుంది. ఈ నాగోబా జాతర అంటే అంత చక్కని దేవుడు.
దైవ సన్నిధిని పొందిన పూర్వీకులు కేస్లాపూర్ వేదికగా నాగోబా సతీక్ దేవతలుగా మారి స్థిరపడ్డారని, ఏడాదికోసారి పూజలు చేయడం ద్వారా జనావళికి ఏ ఆపద రాకుండా ఉంటుందనేది మిశ్రం వంశీయుల అచంచల విశ్వాసం. రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించడంతో మరింత ప్రాశస్త్యాన్ని సంతరించుకుంటోంది.
రాముడు అడవికి వెళ్ళనట్లయితే రామాయణానికి అర్థమే ఉండేది కాదు. సీతమ్మ రామయ్య అడుగుజాడల్లో నడిచి ఉండనట్లయితే భార్యాభర్తల అనుబంధం తెలిసి ఉండేదే కాదు. సమయం సందర్భం వేరైనప్పటికీ నాగోబా జాతర అదే సంప్రదాయాన్ని చెబుతుంది, భక్తి ప్రవక్తలను ఇనుమడింపజేస్తుంది. కేస్లాపూర్ నుంచి కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.